MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. నాటుసారా తయారీ కేంద్రాలపై అబ్కారీ పోలీసుల దాడులు నిర్వహించి 400 లీటర్ల బెల్లం ఊట ధ్వంసం చేసి 12 లీటర్ల గుడుంబా సీజ్ చేశారు. randareddy జిల్లా కడ్తాల్ మండలం రావిచెడ్ గ్రామంలో 400 లీటర్ల బెల్లం ధ్వంసం చేసి 12 లీటర్ల గుడుంబాను సీజ్ చేశారు ఆబ్కారీ పోలీసులు. ఒకరిని అరెస్ట్ చేయగా మరో వ్యక్తి పరారీలో ఉన్నారని ఆబ్కారీ పోలీసులు తెలిపారు.
Okay sir.
అంటే మీరు ఇక్కడ లేరు, మీరు చేస్తే ఏం చేస్తున్నారో మనకు తెలియదు.
Video.
Already వెళ్ళిపోయారు వేరే దానికి. Right right. మీరు ఇంకెక్కడ ఇట్లా మిస్టేక్ చేయకండి రాజకుమార్. ఇది ఏదైనా నేచురల్ హోమియోపతి చేసుకునే దానికి మనం
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.